హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా వైసీపీ కీలక నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద పోక్సో కేసు అయితే నమోదు కావడం అయితే జరిగింది. ఈ పోక్సో కేసులో ఒక సంచలనమైన ట్విస్ట్ అయితే నమోదు కావడం జరిగింది. అదేంటి అంటే మనందరికీ తెలుసు కదా, ఈయన మీద పోక్సో కేసు నమోదైంది. ఈయన మీద ప్రధాన ఆరోపణ ఏంటి అంటే ఒక బాలిక మీద అత్యాచారం సంథింగ్ ఏదో చేశారని చెప్పేసి ఆయన మీద ఆరోపణ అయితే రావడం జరిగింది. దీని మీద పోలీసులు పోక్సో కేసు కట్టారనమాట. అయితే పోక్సో కేసు కట్టిన తర్వాత రీసెంట్గా పోక్సో కేసులో ఆ పిల్ల తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళు బయటకు వచ్చి పిల్ల పోక్సో కేసు మేము ఫైల్ చేయలేదు అని చెప్పేసి వాళ్ళు మీడియా ముఖంగా వచ్చి చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు దాకా పోక్సో కేసు నమోదు చేశారు అని చెప్పేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద పోలీసులు అని చెప్పేసి మనకి వార్తలు వచ్చినాయి. అయితే ఈ కేసులో మేము ఫిర్యాదు చేయలేదు అంటే మా ఇంటికి మా పిల్లకి అత్యాచారం జరిగింది అని చెప్పేసి పరామర్శకు వచ్చిన వ్యక్తి మీద మేము పోక్సో కేసు పెడతామని చెప్పేసి బాలిక తల్లిదండ్రులు రీసెంట్గా పోలీసులకి అయితే తెలవడమే జరిగింది. మరి పోలీసులు ఎవరు ఫిర్యాదు మీద కేసు కట్టారు అనేది ఇక్కడ మనకి తెలియదు. ఏదేమైనా కానీ చెవిరెడ్డి మీద పోక్సో కేసు కట్టడం అనేది ఒక రకంగా వైసీపీ నేతలు తీవ్రంగా విమర్శించారు అనమాట. పరామర్శించడానికి పోయినా కానీ ఏదైనా క్రిమినల్ కేసు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదో చేసిండు అని చెప్పేసి ఆయన మీద ఒక కేసు నమోదు చేయొచ్చు, అది ప్రాబ్లం అయితే లేదు. కానీ ఒక పరామర్శించడానికి వ్యక్తి మీద, ఒక చిన్న పిల్లల్ని పరామర్శించడానికి పోయిన వ్యక్తి మీద పోక్సో కేసు ఎలా పెడతారు అని చెప్పేసి అప్పుడే విమర్శలు అయితే వచ్చినాయి. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే ఆ బాలిక తల్లిదండ్రులు వచ్చి మేము ఎందుకు చేస్తాం, మా ఇంటికి పరామర్శకు వచ్చింది ఆయన, మేము ఎందుకు ఆయన మీద పోక్సో కేసు పెడతాం, ఆయనకి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి బాలిక తల్లిదండ్రులు ఒకేసారి మీడియా ముఖంగా వచ్చి చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఇలాంటి విషయాల్లో పోక్సో లాంటి కేసులు పెట్టేటప్పుడు కొంచెం పోలీసులు ఆచితూచి పెడితే బాగుంటుంది, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే వచ్చి పెడితే బాగుంటుంది అనేది అభిప్రాయం ఇక్కడ. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఓకే.